భువనగిరి మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్లు ఉండగా సొంత పార్టీ నేతలు విపక్షాల కౌన్సిలర్ల సాయంతో అవిశ్వాసం ద్వారా తొలగించారు. కాగా మెజార్టీ కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారు అయినప్పటికీ కొంతమంది కౌన్సిలర్లు పార్టీ మారి కాంగ్రెస్కు మద్దతు ఇవ్వటంతో అనూహ్యంగా కాంగ్రెస్, బీజేపీ పార్టీలు చైర్మన్, వైస్ చైర్మన్లుగా దక్కించుకున్నాయి.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ నూతన చైర్మన్ గా పోతంశెట్టి వెంకటేశ్వర్లు, వైస్ చైర్మన్ గా మాయ దశరథ ఎన్నికైనట్లు ప్రత్యేక అధికారి జిల్లా స్పెషల్ కలెక్టర్ జయశ్రీ వెల్లడించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడారు. తనను ఎన్నుకున్న కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలిపారు. భువనగిరి మున్సిపాలిటీని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ సహకారం నిధులతో అభివృద్ధి చేసుకుంటామన్నారు. తనకు చైర్మన్ గా అవకాశం కల్పించిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అది అనివార్యమైన ఎన్నిక అని అభివర్ణించారు. అందరికీ అవకాశాలు పార్టీ కల్పిస్తుందని, అందరం కలిసి భువనగిరి మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా ఇరవై ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఒక మంచి అవకాశం ఇచ్చిన నా జీవితం అంతా కూడా మీకు రుణపడి ఉంటా. మీ మీరు చెప్పిన మీ మీ కన్సల్టెంట్లో మీరు ఎట్లయితే చెప్తారో దాన్ని ఖచ్చితంగా ముందు తీసుకుపోయే పోవడమే నా కర్తవ్యంగా భావించి నా జీవితం అంతా కూడా ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటానని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
భువనగిరి నూతన చైర్మన్ గా ఎన్నికైన పోతంశెట్టి వెంకటేశ్వర్లకు పద్దెనిమిది మంది కౌన్సిలర్లు మద్దతు తెలిపారు. అంతకుముందు కాంగ్రెస్ కౌన్సిలర్లు క్యాంపు నుంచి నేరుగా బస్సులో స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. ఎన్నిక అనంతరం చైర్మన్, వైస్ చైర్మన్లు అధికారుల నుంచి నియామక పత్రాలను అందుకున్నారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో పోలీసులు పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. మొత్తం ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు, ఒక ఎక్సాఫిషియో సభ్యులుగా స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు.
అరే okay okay sir, right. Smile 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 sir, smile sir.
Bhuvanagiri municipality Congress party councillor రాజీనామా చేశారు. పట్టణంలోని ఇరవైవ వార్డు కౌన్సిలర్ పచ్చల హేమలత జగన్ తన రాజీనామా పత్రాన్ని మున్సిపల్ ఇన్ఛార్జి కమిషనర్ కొండలరావుకు అందజేశారు. అనంతరం హేమలత జగన్ మాట్లాడారు. చైర్మన్ ఎన్నికకు తాము సహకరించామని తెలిపారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తమకు వ్యక్తిగతంగా విలువలు ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేకు తమకు ఎలాంటి విభేదాలు లేవని, త్వరలోనే కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేస్తామని వెల్లడించారు.
మేము ఇరవై ఏడు కౌన్సిలర్ పచ్చాల హేమలత జగన్మోహన్ మా యొక్క వ్యక్తిగత కారణాల వల్ల ఈరోజు రాజీనామా చేసినాము. అనిల్ అన్న ఈరోజు మాట ప్రకారం మేము చైర్మన్, వైస్ చైర్మన్ చేతులు ఎత్తడం జరిగింది. మా యొక్క కొంచెం ఇబ్బందికరమైన విషయాలతోటి అనిలతోటి మాకు విభేదాలు ఏం లేవు. కొన్ని విభేదాలతోటి మేమైతే రాజీనామా చేసినాము. మీరు కూడా అనైతే భావించదు, అనిల్ అన్న కూడా చెప్తున్నాము. మేము ఎప్పటికైనా అనిల్ అన్న మీ మనిషినే, కాకపోతే మీరు మమ్మల్ని కొంచెం దూరం పెట్టారు, మాకు చాలా బాధగా ఉంది. ఆ విషయంలో మీకు మేము వ్యతిరేక వ్యతిరేకంగా ఈరోజు రాజీనామా చేసినాము. అయితే రాజీనామా చేసేస్తాం.
పార్టీ నుంచి ట్వంటీ వార్డ్ కౌన్సిలర్ని ఈరోజు ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. అనిల్ అన్న చెప్పిన మాట ప్రకారం ఓటింగ్లో పాల్గొని నా వ్యక్తిగత పర్సనల్ కారణాల వల్ల నేను ఈరోజు రాజీనామా.
చైర్మన్.